దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని, మనలను బలపరచాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ఉదయం లేవంగానే ప్రభుతో సమయాన్ని గడిపారని, ఈ వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ సంకీర్తన 19వ చరణమును చదువుకుందాం. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి దేవుడండి. ఈయన ఎలాంటి వాడు అంటే మన భారములను మోసే దేవుడుగా, భరించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ లోకంలో మన కుటుంబ సభ్యులకు, మన బంధువులకు మనము ఒక భారముగా కనపడుతూ ఉండవచ్చు. కానీ మన దేవునికి, దేవుని బిడ్డలారా, మనము ఆయన యొక్క బిడ్డలము. మన భారము ఆయన మోసే దేవుడుగా, మనకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ బెతేస్తా కోనేటి దగ్గర 38 సంవత్సరములు వ్యాధి గల మనుష్యుడు. ఆ వ్యక్తి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భారంగా కనపడ్డాడు. అందుకే ఆ బెతేస్తా కోనేటి దగ్గర పడవేశారు. అక్కడే కూర్చున్నాడు 38 సంవత్సరములు. ఎవరు సహాయం చేయలేదు. అటువంటి వ్యక్తి దగ్గరకు యేసు ప్రభు వారు వచ్చారండి. తన కుటుంబములకు భారముగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గరకు ఆయన వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడి ఆ వ్యక్తికి స్వస్థతను అనుగ్రహించి గొప్ప కార్యములు ఆ వ్యాధి గల మనుషుని జీవితంలో చేసినట్లుగా మనం చూస్తాం.
నిజమే, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకు మనము ఒక భారముగా, కష్టంగా కనపడవచ్చు. కానీ మన దేవుడు మనలను ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు దగ్గరకు మనం వస్తే మన భారములను భరించే దేవుడు, సహాయం చేసే దేవుడు, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానము వింటున్నటువంటి మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన కార్యాలతో మిమ్మలను సంతృప్తిపరచాలని, దీవించాలని ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానము పొందుకుంటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు. ప్రతి ఒక్కరిని దర్శించి సహాయం చేసి సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.